Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పారు ప్రభుత్వం వారు. రైతులకు ఒకేసారి రెండు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఎన్నికల హామీల అమలుపై సీఎం చంద్రబాబు గారు వేగం పెంచారు. ఆర్థిక సంక్షోభ సమయంలోనూ ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధికి రెక్కలు తొడుగుతున్నారు. సూపర్ సిక్స్లో కీలకమైన మరో పథకాన్ని అమలు చేసే దిశగా వేగంగా అడుగులు వేస్తున్నారు. రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకం త్వరలో అమలు కానుంది. కేంద్ర ప్రభుత్వం pm kisan పథకంతో కలిపి మూడు విడతలుగా రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రైతులకు అండగా ఈ పథకం ద్వారా సంక్షేమం చేకూరేలా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ పథకం కింద రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక సాయం అందించడం, రైతుల పెట్టుబడుల ఖర్చులను తగ్గించడం, పంటల విక్రయానికి సులభతరం చేసే విధి విధానాలను అమలు చేయడం ప్రధాన లక్ష్యం. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయల వరకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ఇప్పటికే ఖరారు చేశారు. గ్రామ వార్డు సచివాలయాల్లోనూ ఈ పథకం కింద రైతుల వివరాలు నమోదు చేసుకోవచ్చు. పంట పండించే రైతులు, పట్టా రైతులు ఈ పథకానికి అర్హులు అర్హులు. రైతులు నమోదు చేసుకున్న వివరాలను అధికారులు పరిశీలిస్తారు. భూమి యొక్క చట్టపరమైన డాక్యుమెంట్స్ను నిర్ధారిస్తారు. ఒకసారి నమోదు పూర్తయితే రైతుల ఖాతాల్లో నేరుగా సాయం డబ్బు జమ అవుతుంది. ఇందుకోసం రైతులు తమ ఆధార్ కార్డు నంబర్ను బ్యాంకు ఖాతాకు అనుసంధానం చేసుకోవాలి. పథకంలో వారికి సదుపాయం చేకూర్చారు. రైతుల భవిష్యత్తు భద్రత కోసం ఈ యొక్క పథకం కింద రైతులకు ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉంటుంది. పంటలు నష్టపోతే ఆ నష్టానికి గాను రైతులకు రక్షణ ఇన్సూరెన్స్ ద్వారా అందించబడుతుంది. ప్రభుత్వం పంటలకు కనీసం మద్దతు ధరను ఇచ్చే విధానాన్ని కూడా అమలు చేస్తుంది. ప్రభుత్వం రైతులకు బీమా, బీమా సబ్సిడీలు వంటి అదనపు సదుపాయాలను అందిస్తోంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆరు వేలతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికలలో భాగంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు జమ చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేలలో మూడు విడతల్లో ఈ డబ్బులను జమ చేస్తారు. అయితే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేస్తారు. ఆ యొక్క డబ్బుతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. రెండు పథకాలకు ఒకేసారి డబ్బును రైతులకు అందజేస్తారు.
ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలో జమ చేస్తారు. అయితే మనకు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు పంతొమ్మిదో విడత విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ యొక్క pm kisan పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండు పథకాల డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.